అందరికీ నమస్తే, welcome to food and garden. ఈరోజు గార్డెన్లో ఉన్న కొన్ని కూరగాయలు అయితే హార్వెస్ట్ చేసుకుందామండి. నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, ఆకుకూరలు అలాగే కూరగాయలు వేసవిలో ఎలాంటివి వేసుకోవాలో అని. అవన్నీ కూడా నేను ఈ సీడ్లింగ్ ట్రేలో అయితే వేసుకున్నాను. ఇవన్నీ కూడా చక్కగా మొలకలు అయితే వచ్చాయి. వీటిని పెద్ద పాట్స్లోకి ట్రాన్స్ప్లాంట్ చేసుకోవాలి. సమ్మర్లో ఎలాంటి విత్తనాలు వేసుకోవాలో ఒక వీడియో చేశానండి, ఐకార్డ్లో పెడతాను, చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఆకుకూరలతో అయితే హార్వెస్ట్ స్టార్ట్ చేస్తానండి. తోటకూరతో స్టార్ట్ చేస్తున్నాను. ఈ తోటకూర చక్కగా పెరుగుతుంది, మనకి సమ్మర్లో కూడా చాలా బాగా అయితే వస్తుంది. చూసారా ఎంత చక్కగా పెరుగుతుందో. నేను ఈ తోటకూర పక్కనే చూడండి చుక్కకూర వేసుకున్నాను. చుక్కకూర కూడా చాలా బాగా అయితే వస్తుంది. ఇప్పుడు ఈ తోటకూర అంతా కూడా నేను హార్వెస్ట్ చేసుకుంటున్నాను. ఇలా మొత్తానికి పీకేయకుండా మనం ఇలా కట్ చేసుకోవడం వలన మనకి కింద నుంచి మళ్ళీ వస్తుందండి, ఆకుకూర పెరుగుతుంది. సీడ్స్ వేసుకుని అవి పెరగడానికి టైం పడుతుంది కదా, అందుకని నేను ఇలా కట్ చేసుకుంటాను. ఒక టూ త్రీ టైమ్స్ ఇలాగా మనం కట్ చేసుకున్నామంటే ముదిరిపోకుండా చక్కగా హెల్దీగా పెరుగుతుంది. త్రీ టైమ్స్ హార్వెస్ట్ అయిపోయిన తర్వాత మొత్తానికి ఆకుకూర అంతా కూడా తీసేయాలి. అప్పుడు మళ్ళీ సీడ్స్ వేసుకుంటే కొత్తగా ఫ్రెష్గా అయితే వస్తాయి. చూడండి ఎంత హెల్దీగా బుష్ చక్కగా పెరిగిందో. ఇక్కడ టొమాటో మొక్కలో ఒక తోటకూర మొక్క అయితే వచ్చింది చూడండి, ఎంత స్ట్రాంగ్గా ఎంత బలంగా వచ్చిందో. దీన్ని అయితే మొత్తానికి తీసేస్తాను, ఎందుకంటే ఈ టొమాటో మొక్క ఎద ఎదగకుండా ఇది ఉంటుంది కదా, అందుకని ఇది తీసేస్తున్నాను తోటకూరని. చూడండి చక్కగా పెరిగింది. ఇప్పుడు పాలకూరని అయితే హార్వెస్ట్ చేసుకుందామండి. ఇలా లేతగా ఉన్నప్పుడు మనం హార్వెస్ట్ చేసుకుంటే మనకి కర్రీకి చాలా బాగుంటుంది. అదే ముదిరిపోయిన తర్వాత అయితే అంత టేస్ట్ ఉండదు. మనం మన గార్డెన్లో పెంచుకున్నప్పుడు చక్కగా ఇలా లేతగా అయితే కట్ చేసేసుకోవచ్చు. అదే మార్కెట్లోంచి అయితే చాలా ముదురుగా అయితే ఉంటుంది. చూడండి ఎంత ఫ్రెష్గా లేతగా ఉందో ఇది. ఇదంతా కూడా నేను హార్వెస్ట్ అయితే చేసుకుంటాను. ఈ పాలకూరని మనం మొత్తానికి లాక్కుండా పైన ఆకులు ఒకటి తీసామంటే మళ్ళీ మనకి ఇది చక్కగా పెరుగుతుంది. ప్రతిసారి సీడ్స్ అనేవి వేసుకోక్కర్లేదు. ఇవన్నీ కూడా కోసేస్తాను. చూడండి ఒక్క టబ్బు నుంచి చక్కగా వచ్చింది. ఇంకా రెండు టబ్బులు అయితే ఉన్నాయి, అవి కూడా కోసుకుందాం పదండి. ఇక్కడ ఇంకో టబ్లో కూడా పాలకూర వేసుకున్నాను, దాన్ని కూడా కోసుకుంటాను. నిన్న ఒక్కరోజు వాటర్ మార్నింగ్ మర్చిపోయానండి చేయడం. చూసారా ఎలా వాడిపోయిందో. మనం సమ్మర్ వస్తుందంటే రెండు పూట్ల కూడా మనం వాటర్ అనేది చేయాలి. ఆకుకూరలు త్వరగా వాడిపోతాయండి వాటర్ చేయకపోతే. చూసారా మంచి క్రంచీగా సౌండ్ అయితే వస్తుంది చూడండి. ఈ పాలకూర హార్వెస్ట్ చేయడం మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేయండి.
మనం ఆకుకూరలు పెంచుకుంటే ఇలా ఫ్రెష్గా చక్కగా మనం హార్వెస్ట్ చేసుకుని వంట అయితే చేసుకోవచ్చు. దీని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా నేను కోసుకుంటాను. ఇంకో టబ్లో ఉన్న పాలకూర కూడా హార్వెస్ట్ చేసుకుంటున్నానండి. పాలకూర మనం ఎక్కువ వేసుకుంటే ఇది చక్కగా పెరుగుతుంది. మళ్ళీ మళ్ళీ వేసుకోక్కర్లేదు కదా, సీడ్స్ కూడా వేస్ట్ అవ్వవు మనకి. ఇలా రెండు మూడు టబ్బులు వేసుకుని ఉంచుకున్నామంటే ఆకులు ఒకటి కట్ చేసేసుకుంటా ఉంటే మనకి త్రీ మంత్స్ వరకు కూడా ఇది హార్వెస్ట్ అయితే చేసుకోవచ్చు. చూడండి, ఒక మూడు టబ్బుల నుంచి ఎంత పాలకూర వచ్చిందో. ఇక్కడ పొన్నగంటి కూర ఉందండి, దీన్ని అయితే హార్వెస్ట్ చేసుకుందాము. మనకి మార్కెట్లో ఈ పొన్నగంటి కూర దొరికినప్పుడు జస్ట్ ఇలాంటి కాడ ఒకటి మనం పెట్టుకున్నామంటే చాలు, మనకి గార్డెన్ అంతా కూడా ఇది పాకుతుంది. చాలా హెల్దీ అండి ఇది. ఐసైట్ ఉన్న వాళ్ళకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. మీ గార్డెన్లో తప్పకుండా పెంచుకోవాల్సిన ఆకుకూరలో ఇదొకటండి, పొన్నగంటి కూర. దీంట్లో చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. పుదీనాని అయితే హార్వెస్ట్ చేసుకుందామండి. దీన్ని నేను టవర్లో అయితే పెంచుకుంటున్నాను. చాలా తక్కువ ప్లేస్లో ఈ పుదీనాని అయితే పెంచుకోవచ్చు. ఇలాగా టవర్ లాగా చేసి మనం పుదీనాని ఎలా పెంచుకోవాలో ఒక వీడియో చేశానండి, ఐ కార్డులో అయితే పెడతాను చూడండి. చూడండి, చాలా తక్కువ ప్లేస్లో మనం పుదీనాని అయితే ఎక్కువ హార్వెస్ట్ అయితే తీసుకోవచ్చు. ఇలాగా చివర్లు మనం కట్ చేసామంటే మనకి పుదీనా అనేది చక్కగా పెరుగుతుంది. ఈ కొమ్మలను కూడా వేస్ట్ చేయక్కర్లేదండి. ఈ ఆకులన్నీ కూడా తీసేసుకున్న తర్వాత ఈ స్టెమ్ కటింగ్స్ని మనం ఇసుకలో పెట్టుకున్నామంటే, ఇసుకలో కానీ సాయిల్లో కానీ పెట్టుకుంటే మనకి మళ్ళీ చక్కగా పుదీనా అనేది పెరుగుతుంది. మనం ఒక్కసారి కొనుక్కుని తెచ్చుకుంటే సరిపోతుంది. ప్రతిసారి కూడా మనం మార్కెట్ నుంచి పుదీనా అయితే కొనుక్కోక్కర్లేదండి. వాటర్లో కూడా మనం ఈజీగా ఈ పుదీనాని పెంచుకోవచ్చు. కొన్ని బెండకాయలు ఉన్నాయండి, వాటిని కూడా కోసుకుందాము.
ఇవి చూసారా, చాలా పెద్దగా అయితే పెరుగుతున్నాయి. ఇది ట్విస్ట్ చేస్తే రావట్లేదు, సిజర్స్తో అయితే కట్ చేస్తాను. ఇక్కడ కూడా చూసారా, ఎంత పెద్దగా ఉన్నా కూడా అసలు ముదిరిపోవండి, చాలా లేతగా అయితే ఉంటాయి. ఇంత చిన్న పాట్లో కూడా చూసారా ఎంత చక్కగా అయితే పెరుగుతుందో ఈ బెండకాయలు. ఎవ్రీ టూ డేస్కి ఒకసారి మనం హార్వెస్ట్ అయితే చేసుకోవాలి, లేదంటే ముదిరిపోతాయి. చూడండి ఇక్కడ కింద కూడా ఉన్నాయి, ఈ కింద ఉన్నాయి, ఇక్కడ ఒకటి ఉంది. ఈ సైడ్ చూడండి ఎంత పెద్దగా పెరిగిందో, అయినా సరే చాలా లేతగా అయితే ఉంటుంది. దీన్ని కూడా మనం కోసుకుందాం. ఇదైతే అసలు ట్విస్ట్ చేసినా రావట్లేదు, సిజర్స్తో అయితే కట్ చేస్తాను. కొన్ని పచ్చిమిర్చి ఉన్నాయండి, వీటిని అయితే కోసుకుందాము. ఇదంతా కూడా నేను పచ్చిమిర్చి తోటలాగా చూసారా ఎన్ని పచ్చిమిర్చి మొక్కలు పెట్టుకున్నాను. ఇవన్నీ కూడా చక్కగా పూత అయితే వస్తుంది. చూడండి మొక్క నిండా కూడా పూత ఉంది. ఇక్కడ కొన్ని కాయలు అయితే ఉన్నాయి, వాటిని అయితే కోసుకుంటాను. కింద కింద ఉంటున్నాయి చూసారా, మనం వెతికి వెతికి కోసుకోవాలి. చాలా చిన్న మొక్కలకే మనకి పచ్చిమిర్చి అనేవి వస్తాయి. సమ్మర్లో పచ్చిమిర్చి అనేది చాలా బాగా వస్తుంది. మొక్కలు పెట్టుకొని వాళ్ళు ఉంటే ఇప్పుడు అయితే ఈ మిర్చి మొక్కనైతే తప్పకుండా పెట్టుకోండి. అటు సైడ్ కూడా ఉన్నాయి, అక్కడ కూడా వెళ్ళి కోసుకుందాం. ఇక్కడ గ్రో బ్యాగ్లో నేను పచ్చిమిర్చి మొక్కలు అయితే వేసుకున్నాను. చూడండి ఎంత చక్కగా పెరుగుతున్నాయో. చూడండి మిర్చి కూడా చాలా బాగా అయితే వస్తుంది. ఇది తెల్ల మిర్చి అండి, వైట్ కలర్లో ఉంటుంది, కానీ స్పైసీగా ఉంటుందండి. దీన్ని చూస్తుంటే ఒక చిన్న అడవిలా ఉంది కదండి. మొత్తం ఈ పచ్చిమిర్చితో అయితే నిండిపోయింది గ్రో బ్యాగ్ అంతాను. మొక్కలు ఎన్ని ఉన్నాయో చూసారా. ఇవన్నీ కూడా మంచి పూత మీద అయితే ఉన్నాయి. చాలా చక్కగా అయితే వస్తున్నాయి పచ్చిమిర్చి. మనం కొంచెం స్లోగా కోసుకోవాలి, లేదంటే కొమ్మలు అనేవి ఇరిగిపోతాయి. చూడండి కోస్తా ఉంటే కింద కూడా పడిపోతున్నాయి. చూడండి ఈ మొక్కను చూడండి ఎంత చక్కగా కాయలు అయితే ఉన్నాయో. ఈ గ్రో బ్యాగ్లో వేసుకున్నాను కదా, అస్సలు కనబడట్లేదు, వెతికి వెతికి అయితే కోసుకోవాల్సి వస్తుంది. చూడండి ఇక్కడ కూడా ఉన్నాయి. ఇక్కడ అయితే పండిపోయింది కూడాను ఈ మిర్చి. అన్ని పచ్చిమిర్చి వస్తున్నాయి. చూడండి ఇక్కడ కూడా ఉన్నాయి. మనకి అసలు ఈ పచ్చిమిర్చి అయితే గ్రీన్ కలర్లో ఉంటాయి కదా, అస్సలు కనిపించవు, వెతుక్కోవాల్సి వస్తుంది మొక్క నిండాను. ఇదిగో ఇక్కడ ఒకటి ఉంది.
ఇక్కడ ఈ కుండీలో బెండ మొక్కలతో పాటు ఒక మిర్చి మొక్కను అయితే వేసుకున్నాను. చూడండి దీని పూత ఎంత చక్కగా వస్తుందో, మొక్క నిండా కూడా పూత ఉంది. అలాగే కొన్ని కాయలు కూడా ఉన్నాయి చూడండి. వీటిని అయితే కోసుకుందాము. దీన్ని మొక్కని కాస్త ఇలా అంటే మనకి కాయలు అయితే కనిపిస్తాయి. చూడండి ఇక్కడ చూసారా, వెనక వెనక ఉంటున్నాయి. కోస్తుంటే కూడా కింద పడిపోతున్నాయి. చూడండి ఇక్కడ ఉన్నాయి. ఇంత చిన్న మొక్క నుంచి మనకి ఎన్ని కాయలు వస్తాయో. మనకి మన ఫ్యామిలీకి సరిపడా మిర్చి కావాలంటే ఒక ఐదారు మొక్కలు పెట్టుకుంటే సరిపోతుందండి. చూసారా ఎన్ని మిర్చి వచ్చినాయో. ఇప్పుడు కొన్ని టమాటాలను అయితే హార్వెస్ట్ చేసుకుందాము. చూసారా ఎంత మంచి రెడ్ కలర్ అనేది వస్తుందో. ఇలా బాగా రెడ్ అయిన తర్వాత అయితే కోస్తున్నాను. మనం మొక్కలు పెంచుకుంటే మనకి మార్కెట్కి వెళ్ళాల్సిన పని ఉండదండి. మన మిద్దె తోటలో ఉన్న కాయగూరలే మనకి సరిపోతాయి. అన్ని కూరగాయలు అయితే వస్తాయి. ఈ కింద కూడా ఉన్నాయి చూసారా ఎంత మంచి సైజ్ అయితే వచ్చిందో. వీటిని కూడా కోస్తాను. చూడండి ఈ గుత్తు చూడండి, ఒకే ఒక్క గుత్తికి ఎన్ని కాయలు ఉన్నాయో చూసారా. ఇంకా అటువైపు అయితే ఉన్నాయి, అవి కూడా కో ఇక్కడ కూడా కొన్ని టొమాటోలు అయితే ఉన్నాయి, వీటిని కూడా కోసుకుంటాను. చూడండి చక్కగా మంచి రెడ్ కలర్ అయితే వస్తున్నాయి. ఇలా ముట్టుకుంటే రాలిపోతున్నాయి, అంత చక్కగా అయితే పండిపోయినాయి. చూడండి ఇంకా ఇక్కడ ఉన్నాయి. ఈ పక్కన టబ్లో కూడా ఉన్నాయండి, వాటిని కూడా కోసుకుంటాను. చూడండి ఈ టమాటో మొక్కలన్నీ ఇంకా ఎండిపోతున్నాయండి. వీటిని తీసేస్తాను నేను. తీసేసి కొత్త మొక్కలు అయితే పెట్టుకుంటాను ఇందులోను. మనం టమాటోలు కోసిన ప్రతిసారి బుట్ట నిండిపోతుంది. ఈ మొక్కలు చూసారా ఎలా ఎండిపోయినాయో. ఇంకా ఇంకా వీటికి కాయలు అయితే రావు, ఇంకా తీసేయచ్చు మొక్కల్ని. ఇక్కడ కూడా ఉన్నాయి. దీని సైజ్ కూడా తగ్గిపోతుంది చూసారా, పెద్ద సైజ్ అయితే రావట్లేదు. కింద కూడా ఉంది చూడండి ఎన్ని కాయలు ఉంటున్నాయో. అలాగే ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా గుత్తు అయితే ఉంది.
చూడండి ఎన్ని వచ్చినాయో. ఈ టబ్లో నేను టొమాటో మొక్కలు పెట్టుకున్నానండి. ఇందులో చెర్రీ టొమాటోస్ కూడా వచ్చినాయి చూసారా. మొక్క నిండా కూడా మనకి చెర్రీ టొమాటోస్ ఎంత చక్కగా పెరిగినాయో. గుత్తులు గుత్తులుగా అయితే ఈ చెర్రీ టొమాటోస్ కాస్తాయి. ఇప్పుడు ఈ పెద్ద కాయలు అయితే కోసుకుందాము. ఫస్ట్ టొమాటోలు చూడండి ఇక్కడ కూడా ఉన్నాయి కదా. ఫస్ట్ ఈ పెద్ద కాయలన్నీ కూడా హార్వెస్ట్ చేసుకుందాం. ఈ వెనకాల కూడా ఉన్నాయి చూడండి, ఇక్కడ కూడా ఉంది, లోపల లోపల ఉంటున్నాయి చూసారా ఎన్ని వచ్చినాయో. వీటిని ఇందులో వేసుకుంటాను. ఇప్పుడు ఈ చెర్రీ టొమాటోస్ అయితే కోద్దామండి. చూడండి ఎలా గుత్తులుగా ఉన్నాయో చూసారా. ఇలా గుత్తులుగా అయితే హార్వెస్ట్ చేసుకోవచ్చు. చాలా అయితే చాలా బాగున్నాయి కదా ఈ టొమాటోలు, చెర్రీ టొమాటోస్. ఇక్కడ పెట్టుకుని వీటిని అయితే కోస్తాను. చూడండి ఇవి గుత్తులు గుత్తులుగా అయితే ఎలా వచ్చినాయో చూసారా. ఇలా గుత్తులు గుత్తులుగా మనం హార్వెస్ట్ చేసుకోవాలంటే మనం మొక్కలు అయితే పెంచుకోవాలండి. ఇక్కడ కూడా ఉన్నాయి టొమాటోలు చూసారా, లోపల ఉంటున్నాయి. ఇవన్నీ కూడా కోసుకుందాం. టొమాటోలు ఉన్నాయి, వాటిని కూడా అయితే కోసుకుంటాను. చూడండి కింద కింద అయితే ఉంటున్నాయి, మంచి షేప్లో అయితే ఉన్నాయి చూసారా. ఇవి మనకి బుట్ట అయితే నిండిపోయింది, అన్ని కాయలు అయితే వచ్చాయి. కొన్ని చిక్కుళ్ళు కూడా ఉన్నాయండి, వీటిని కూడా అయితే కోసుకుందాము. మనం ఒక రెండు మొక్కలు పెట్టుకుంటే ఇవి చక్కగా పెరుగుతాయి. మన ఫ్యామిలీకి సరిపడా ఈ చిక్కులను అయితే హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఈ సీజన్లో ఈ చిక్కులు తిని తిని విరక్తి అయితే వచ్చేస్తుంది. అన్ని చిక్కుళ్ళు అయితే వస్తున్నాయి. వీటిని అన్నిటిని కోసుకుంటాను. ఇక్కడ కూడా ఉన్నాయండి, వీటిని కూడా కోసుకుంటాను. ఇవి పందిరెక్కుతాయి కదా, కొయ్యడానికి అయితే మనం స్టూల్ వేసుకోవాలి, అస్సలు అందవు ఇవి. ఈ పైన ఉన్నాయి చూసారా, పై పైకి ఎక్కుతాయి. ఇవన్నీ కూడా స్టూల్ వేసుకుని అయితే కోస్తాను.
అలాగే ఇక్కడ కొన్ని లాంగ్ బీన్స్ అయితే ఉన్నాయి, వీటిని కూడా కోసుకుంటాను. చూసారా, ఇవి పందిరెక్కుతున్నాయి. దీని ఫ్లవర్ చూడండి, ఇలా పర్పుల్ కలర్లో అయితే ఉంటుంది. చూసారా, చాలా బాగుంది. ఇంకా ఇవన్నీ కూడా పూత అయితే ఉంది. చూడండి, ఇదంతా కూడా చక్కగా ఫ్లవర్ వస్తుంది. ఇక్కడ కూడా ఉన్నాయి కింద, వీటిని కూడా కోసుకుంటాను. వేరే ప్లేస్లో కూడా మనకి ఉన్నాయండి, అక్కడ కూడా వెళ్ళి కోస్తాను. చూసారా, వీటిని కూడా కోస్తాను. ఇవి చక్కగా పందిరెక్కి చాలా బాగా అయితే కాస్తాయి. కొన్ని నిమ్మకాయలు కూడా ఉన్నాయండి, వీటిని కూడా కోసుకుంటాను. చూసారా, ఇలా ఎల్లోగా అయినప్పుడు మనం కోసుకుంటే చక్కగా అయితే వస్తాయి. చూడండి, ఇక్కడ కూడా ఉంది, లోపల లోపల ఉన్నాయి. దీన్ని కూడా కోసుకుందాం. చూసారా, ఈరోజు వచ్చిన హార్వెస్ట్ ఎన్ని వచ్చినాయో. చిన్న హార్వెస్ట్ అనుకున్నాం కానీ చాలా పెద్ద హార్వెస్ట్ అయితే అయిందండి. హార్వెస్ట్ టేబుల్ అంతా కూడా నిండిపోయింది. ఆకుకూరలు, అలాగే టొమాటోలు, చుక్కుళ్ళు, లాంగ్ బీన్స్, మిర్చి, నిమ్మకాయలు కూడా వచ్చాయండి. అలాగే బెండకాయలు చూసారా, బెండకాయలు కూడా వచ్చాయి. ఈసారి అయితే చెర్రీ టొమాటోస్ చూడండి ఎంత బాగున్నాయో, చూడ్డానికి కూడా చాలా అందంగా అయితే ఉంటాయి. వీటిని అయితే పెంచుకోండి, చాలా బాగా వస్తాయి. ఈ టొమాటోలు కూడా చూడండి, ఇలా గుత్తులు గుత్తులుగా అయితే వస్తాయి మనకి కాయలు. ఈ కూరగాయలన్నీ మీరు కూడా ఇలా హార్వెస్ట్ చేసుకోవాలి అంటే మీరు కూడా మొక్కలను పెంచుకోండి. ఇదండి ఇవాల్టి హార్వెస్ట్. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.